రమణయ్య, మా నాన్న పేరు సుధాకర్ నాయుడు. మాది ప్రాపర్ వచ్చేసి హుస్సేనాపురం విలేజ్, నంద్యాల డిస్టిక్, ప్యాపిలి మండలం సార్. మేము ఇక్కడ అరటిలో వచ్చేసి వేస్టేజ్ చాలా ఉంటుంది సార్. ఒట్టాకంతా చెత్త అంతా ఉంటుంది. అది వచ్చేసి నేనేం జరిగింది ఏం చేయడం జరిగిందంటే, ఒట్టాకంతా తీసుకొచ్చి ఒక చోట వేసి మొత్తం ఆ, పేడ, తర్వాత మన్ను వేసి వర్మి ఆ, కల్చరు చేతు స్ప్రే చేయడం జరిగింది సార్. టూ టైమ్స్ స్ప్రే చేసిన తర్వాత విత్ ఇన్ ట్వంటీ డేస్లోనే వానపాములు రావడం జరిగింది సార్. మొత్తం ఇక్కడ రైలు లైవ్లో కూడా చూడొచ్చు సార్. మొత్తం ఇక్కడ మొత్తం వా వా- వానపాములు కానీ ఇక్కడ లైవ్లో చూడొచ్చు. తినేసి, చెత్త అంతా తినేసి మొత్తం వర్మీ కంపోస్టే తయారైంది సార్. ఇక్కడంతా లైవ్లో కూడా చూడొచ్చు సార్. ఇంత మంచి లైవ్లో కూడా చూడొచ్చు. ఇంత మంచి రిజల్ట్ ఇచ్చిన నెట్ సర్ఫ్కి నా యొక్క హృదయ హృదయపూర్వక నమస్కారాలు సార్. జై నెట్ సర్ఫ్.